పలమ్నేర్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బెంగళూరుకు చెందిన రైస్ బయోనిక్స్ పలమ్నేర్ హెల్పింగ్ హ్యాండ్స్ జాయినింగ్ ద డాట్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక ప్ర ప్రతిభావంతులకు కృత్రిమ అవయవాలు ఉచితంగా అమర్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి నిర్వాహకులను అభినందించి జ్ఞాపికలను అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవగా భావించి ప్రతి ఒక్కరూ వారి వారి శక్తి సామర్థ్యాలకు మేరకు సమాజానికి దోహదపడాలన్నారు అనంతరం ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు ఆయన సర్టిఫికేట్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బెంగళూరుకు చెందిన రైస్ బయోనిక్ సీఈఓ అరుణ్ జాయినింగ్ ద డాట్స్ నిర్వాహకులు ధనుంజయ్ శ్రీపురం సీతారామయ్య పలంనెర్ హెల్పింగ్ హ్యాండ్స్ శివ జ్ఞానేష్ శక్తి లోకేష్ చీఫ్ మొబిలైజేషన్ ఆఫీసర్ జయప్రకాష్ నాయుడు మరియు భవిత టీచర్స్తో పాటు తులసీనాథం నాయుడు టీడీపీ నాయకులు పాల్గొన్నారు It is <laughs> <laughs> so, exactly. yeah. custom to the child, <laughs> right? It is not meant for men, women, spying or anything like that. We like to tell that correct fitting. it is <laughs> <And> the <laughs> correct fitting. <laughs> the idea is, okay. it is corrective in oh, nature. Okay. So if the child has a deformity, <laughs> it is <a> corrective correct <laughs> deformity. But it might hurt the child. The oh child, oh child. Child. After maybe two years, the child doesn't need the device. Many a time, people will give a large device. Yeah. A large device, it is not giving the child to the forces. No child is not crying because it is not hurting the child. So parents are happy because the child is not crying. Everybody is happy. So that is not good. Even after 15 years, the child will need a device. But is done correctly then the child will not need the device. So, thank you for opportunity to And uh, we yeah. can even uh, yeah. show yeah. oh, yeah. yeah. uh, you my I think, uh, a very yeah. massive program yes. For that, uh, India, I think uh, they already uh, taken um, uh, what uh, the Chinese needs and what yes. uh, is right. We are able to do it actually. Uh, we are also to with that. So it is our pleasure. 哎，小李，你好，你 कर्ता <laughs> अभिनके <laughs> A uh, little The Department of Education for opening schools and so for allowing us to come and serve the community. You know, at the end of the day, it is the community that comes together to help children be able to stand up and walk. And all of this will not be possible without the uh, rice mining scheme. Uh, we have Dr. Sunny. I want uh, Dr. Sunny please come. Please come. మాత్రమే సాధ్యమవుతుంది అలా వచ్చినటువంటి వారికి కూడా వారు ధన్యవాదాలు తెలియజేశారు సో థ్యాంక్ యూ సార్ అండ్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని గురించి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడవాల్సిందిగా మార్గదర్శనం చేయవా సింగపూర్ అండ్ వైగ్రామ్ అండ్ హలో ఓకే ఈరోజు ఎక్ కార్యక్రమం అది ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించేటువంటి టెక్నాలజీతో ఇది బ్రిటిషన్స్కి చాలా యూజ్ఫుల్ ఎంతోవరకు కూర్చో కూడా ఈ యొక్క మిల్స్తో వాటిల్స్లో ఉపయోగించిన తర్వాత తర్వాత కూడా వాళ్ళు మెయిన్ వాక్ చేసేది కానీ వాళ్ళు పనులు చేసుకునేది కానీ ఉపయోగకరంగా ఉపయోగకరే విధంగా ఈ యొక్క వాక్ విషయం చూసుకునేవి బాగా ఉపయోగపడుతున్నది ఇది దాన్ని ఉపయోగిస్తున్న టెక్నాలజీ కూడా మాముగా మెజర్మెంట్ తీసుకోవాలంటే మనం టైం తీసుకుంటే తీసుకుంటాం బట్ హియర్ దే ఆర్ యూజింగ్ ద డిజిటల్ టెక్నాలజీ టూ టేక్ మెజర్మెంట్స్ అది చేయి అక్కడ ఏమాత్రం తేడా లేకుండా డిఫరెన్స్ అనేది మిల్లీ మిల్స్ లేకుండా వాళ్ళకి ఆ లింప్స్ తయారు చేసిన టెక్నాలజీ ఉపయోగించుకున్నారు అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఆ విధంగా ఉపయోగించుకొని ఈ పిల్లలకి ఇవ్వడము తర్వాత మెయిన్ డైవ్ స్టీమ్లో కలిసేదండి ఆ పిల్లలు ఇంతవరకు కూర్చో కూర్చోడానికి తర్వాత ఇంతవరకు నడవంటి ఉపయోగించిన తర్వాత ఆ ఎక్విప్ ఉపయోగించిన తర్వాత సిక్స్ సెవెన్ మంత్స్ లేదా ఎయిట్ మంత్స్లో లేదా మన ఇయర్ తర్వాత నడిచి వాతంలో చేసుకున్న ఉపయోగపడే విధంగా ఉన్నాయి ఇది చాలా విషయం ఎనిఫిషియల్స్కి చాలా చాలా ఉపయోగం కాబట్టి ఈ యొక్క లిమ్స్ లింప్స్ ఆర్టిఫిషియల్స్ అందించే వ్యక్తులకి ఇందులో చాలా ప్రధాన పాత్రలు తల్లిదండ్రయ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఇవన్నీ చేశారు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఇది ఇంకా కూడా ఒక పదమే కాకుండా పెద్ద జిల్లా అంతా కూడా వ్యాప్తి చెందితే ఇది వెరీ యూస్ఫుల్ ఇది అద్భుత టెక్నాలజీ ఇవి పండ్ ఫండ్స్ పర్మిట్ యూ ఎస్ డెల్ ఈ బోర్డ్ బిసి యూస్ ఫుల్ ఇది ప్రైమరీస్ ఎస్ సార్ ఎస్ సార్ విద్య ప్రైమరీ నీడ్స్ కొత్తగా ఇంట్రెక్షన్ ఆఫర్ లేదు ఎందుకంటే ఆ ఆ డివైజర్స్ తీసుకునేటువంటి పిల్లల్లో మతంలో నవ్వు చూస్తుంటే మనకి ఈరోజు కార్యక్రమం ఎవరైనా అర్థమైపోతూ ఉంటుంది ఆ ప్రోగ్రామ్కి ఈ రోజున వైఎస్ బయోనిక్స్ వారి సహకారంతో లోకల్ కమ్యూనిటీస్ యొక్క సహకారంతో ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది పిల్లలకి పెద్దలకు డివైజెస్ని ఇవ్వడం జరిగింది ఆ ప్రోగ్రాంకు అయినటువంటి వారిని ఈరోజు సత్కరించుకోవడం అనేటటువంటి ముఖ్య ఎజెండాగా ఉంది అందుకోసం ఈ రోజున మనల్ని మనకి మార్గదర్శకాలు చూపించినటువంటి పలమనేర్ నియోజకవర్గ శాసన సభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని

పెద్దలు ఏదైనా మన టౌన్లో సర్వీస్ చేయాలన్నా ఎడ్యుకేషన్ సైడు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుంటారని చెప్పేటువంటి పెద్దలు శ్రీపురం సీతారామయ్య శెట్టి గారు అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు చాలామంది ప్రముఖులు రైస్ సంస్థకు సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళ సిబ్బంది ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వ నమస్కారం ఈరోజు పెద్ద కార్యక్రమాన్ని అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు కృత్రిమ అంగాలను అంటే ఇవ్వడమే కాకుండా అది ఫ్రీగా డొనేట్ చేసి అది ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు మనం పలమునరులో చేశాం దీనికి ప్రధానంగా ఎవరైతే ఈ సంస్థ బెంగళూరులో రైస్ సంస్థ ఉందో ఇది అటుపక్క కాశ్మీర్ నుంచి మనకు కేరళ దాకా వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఈ సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు వారు ఎక్కడైనా టాటా ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు ఏ ఇండస్ట్రీస్ కావచ్చు ఇప్పుడు మన చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయి పరిశ్రమలు ఉన్నాయి డైరీలు ఉన్నాయి రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి వారందరికీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అనేవి ఖచ్చితంగా సర్వీస్ కోసరం గ్రామాభివృద్ధికి కావచ్చు ఇటువంటి కార్యక్రమానికి కావచ్చు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అది బాధ్యత దాన్ని ఎక్కడి నుంచునో పూణేలో ఉండేటువంటి సంస్థ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన పలమనేరులో ఈ ప్రాంతంలో మనకు పేదలుగా ఉండి చదువుకొని మధ్యలో ఆపేసినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కృత్రిమ అంగాలు అది కూడా టీడీలో ఎందుకంటే ఇక్కడ చాలా విషయాలు చెప్పారు జనరల్గా మనం ఏదైతే మనకు కూడా బర్డ్స్ ఉంది శ్రీశ్రీ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో దీనికోసం బర్డ్స్ హాస్పిటల్ స్థాపించారు మన దగ్గరనే తిరుపతిలో అక్కడ కూడా ఈ కృత్రిమకు సంబంధించినటువంటి అవయాలను ఇక్కడ చేస్తారు ప్రధానంగా పూణేలో భారతదేశంలో బ్రహ్మాండంగా కూడా చేసేదానికి అక్కడ చాలా కర్మకారాలు ఉన్నాయి అయినా ఈ యొక్క జిల్లాలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో మనం చేస్తూ ఉండిన ఈరోజు వాళ్ళ సొంత టెక్నాలజీని డెవలప్ చేసి పూర్తి స్థాయిలో ఆ అవయం అవయం ఏదైతే కృత్రిమంగా ఉండేది మనం వేసుకున్న తర్వాత ఫ్లెక్సిబుల్గా వాడుకోవడానికి అనుకూలంగా త్రీడీ పద్ధతిలో దాన్ని తయారు చేసి వాళ్ళకు అనుకూలంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం నిజంగా కూడా సంతోషం దానికి నేను ఈ యొక్క సంస్థని ప్రధానంగా కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున అభినందిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తాను తీసుకొచ్చి వాళ్ళు తీసుకొచ్చారు వెరీ గుడ్ తీసుకొచ్చారు ఇక్కడ దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది తీసుకొచ్చినంత మాత్రాన పని కాదు ఇక్కడ మన ఎన్ఈఓ వస్తున్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళ కోఆర్డినేషన్తోనే రోజు చాలా చోట్ల చేయొచ్చు కానీ వాళ్ళ కోఆర్డినేషన్తోనే ఈ కార్యక్రమం ఇంతమందికి ఈరోజు ఇరవై ఆరు మందికి ఇచ్చారంటే వాళ్ళ కోఆర్డినేషనే దీనికి ప్రధానం ఈరోజు రోజు చెప్పినోడు నాకు కానీ నాకు కానీ చేయించే వాళ్ళకు కానీ ఇక్కడ దాన్ని లబ్ధారులు ఎంచుకొని చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్లకు నిజంగా కూడా వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా చెప్పారు మళ్ళా కూడా పెద్ద ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మనం పలనే కూడా ఒక పెద్ద మెగా క్యాంప్ కూడా రన్ చేసాం ఇటువంటివన్నీ కూడా ఏదైతే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా చదువుకున్న వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకి కానీ అందరికి కానీ వాళ్ళకు ఏ రకమైనటువంటి కావలసినటువంటి స్కూటర్స్ కానీ వాళ్ళకు ఆ సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు మ్యాసివ్గా ఒక పెద్ద ప్రోగ్రాము రన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం దాంట్లో దాదాపు రెండు మూడు వేల మంది ఆ రోజు ఆ కార్యక్రమాల్లో ఇక్కడనే పలమనేరులో గర్ల్స్ హై స్కూల్లో మెగా క్యాంప్ రన్ చేశాం ఆ క్యాంప్లోనే చాలా మంది కూడా సెలెక్ట్ అయ్యారు వాళ్ళందరికీ కూడా దాంట్లో ఆ కార్యక్రమాన్ని చేసే కార్యక్రమాన్ని త్వరలో ప్రభుత్వ పరంగా కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తాం ఇది ప్రభుత్వ పంచుదాక పైన ప్రత్యేకంగా వాలంటరీగా ఎవరైతే సర్వీస్ మోడల్తో ఈ కార్యక్రమాన్ని అటు ఫండింగ్లో సిఎస్ఆర్ ఫండ్స్లో లింక్అప్ చేయడం కానీ ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉచితంగా దీన్ని అందించడం జరిగింది దీన్ని నేను మిమ్మల్ని ఒక్కటే కోరుకుంటున్నా మొదట్లో కొంత నొప్పు ఉంటుంది ఎందుకంటే ఫస్ట్లో మనం వేసుకున్నప్పుడు కొంత నొప్పు ఉంటుంది పెయిన్ ఉంటుందంటే ఆ కొన్ని రోజులు పదిహేను ఇరవై రోజులు అది సెట్ దాకా కొంత జాగ్రత్తగా ఉండాలి అది కొంచెం నొప్పు ఉందని తీసి పక్కన పాడేస్తే ఇంత కష్టానికి వీలు పడిన కష్టానికి మీ జీవితానికి చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని మొదట్లో కొంత ఇబ్బందులైనా కష్టమైనా ఇబ్బంది అయినా దాన్ని అట్లనే కంటిన్యూ చేసుకొని ట్రైన్ చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో మనకు మా అందరిలాగా అన్ని అంగాలు ఉండేటువంటి మానవుడు ఏ రకంగా ముందుకు వెళ్తాడో ఈ కృత్రిమ అవోయ్యం వేసుకున్న తర్వాత కూడా అదే రకంగా రాబోయే కాలంలో కొన్ని రోజుల తర్వాత పనిచేసుకోవడానికి మనం ధైర్యంగా తలెత్తుకొని తిరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాలా దీనికి కావాల్సినటువంటి సపోర్టు అన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మీకు మనస్ఫూర్తిగా మరొకసారి నూరుకుంటూ సెలవు తీసుకుంటా జై